అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి ఆమె స్వయంగా పాలసముద్రం నుంచి ఉద్భవించింది. పాల్గొన మాసం పౌర్ణమి తిథి చక్కగా తామర పువ్వు నుంచి ఆమె బయటికి మనకి దర్శనం ఇచ్చిన రోజు పాల్గొన పౌర్ణమి. కాబట్టి అందరూ ఆమెకి ఇష్టమైన తామర పువ్వులతో పూజ జరుపుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. తామర ఒత్తులు ఇలా తామర కాడ నుంచి నార తీసి ఒత్తులుగా తయారు చేసి ఆ ఒత్తులతోటి మనము ఈ పౌర్ణమి తిథి రోజు అమ్మవారికి దీపాలు వెలిగించటం వల్ల అమ్మవారు చాలా సంతోషపడిద్ది. మనకి కూడా ఎటువంటి కోరికలున్నా ఎలాంటి బాధలుండా తొలగించిద్ది. అమ్మవారి బాధలను తొలగించి కోరుకున్న కోరికలు నెరవేర్చిద్ది. అంత మంచి రోజు ఈ పౌర్ణమి తిథి. అమ్మవారి అనుగ్రహానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ ఆవు నెయ్యితోటి ఈ తామర ఒత్తులతోటి దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకి అమ్మ అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటున్నాను.